Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అనమాట. ముందుగా మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. మీరందరూ పండగ ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా నేనైతే మాత్రం ఇది ఫస్ట్ డెకరేషన్తో స్టార్ట్ చేస్తున్నా. ఇది వచ్చేసి ముందు రోజు, అంటే పండగ ముందు రోజు గురువారం రోజు నైటే డెకరేషను, అమ్మవారి శారీ డ్రేపింగ్ అంతా కూడా చేసేసుకున్నా. ఎందుకంటే అన్నీ ముందు పండగ రోజు చేయాలి అంటే అవ్వదు కదా, అందుకని చెప్పి చాలా సింపుల్ డెకరేషన్ అండి. నా దగ్గర మామూలుగా గ్రీన్ కలర్ది ఉంది, మీకు లాస్ట్ టైం చూపించే కదా, గ్రీన్ కలర్ది అరిటాకుల డిజైన్తో ఉంటుంది బ్యాక్ డ్రాప్ క్లాత్. మొన్న వెళ్ళినప్పుడు ఇది తీసుకున్నాను అని కూడా మీకు చెప్పాను కదా. సో ఇదన్నమాట, ఇలా వచ్చింది. ఇంకా చాలా హైట్ వచ్చింది, కాకపోతే డిజైన్ అంతా పోతుంది అని చెప్పేసి పైన ఉన్న ఆ ఫ్లవర్ డిజైన్ కొంచెం కట్ చేశాను అనమాట. కట్ చేసి ఆవు అమ్మవారి వెనకాల వచ్చేలాగా, ఇంకా అటు ఇటు ఈ కమలం పువ్వులు ఉన్నాయి కదా, సో ఆ లోటస్ ఫ్లవర్స్ పక్కన అమ్మవారి పక్కన వచ్చేలాగా పైన కొంచెం క్లాత్ అయితే కట్ చేసేసాను అనమాట. కట్ చేసేసి డబల్ టేప్ పెట్టి అంటించేసాను. అంటించేసిన తర్వాత ఇంకా అమ్మవారికి శారీ డ్రేపింగ్ అయితే చేస్తున్నా. బంతి పువ్వులు కూడా నా దగ్గర ఉన్నాయి కదా, బంతి పువ్వు మాలలు, సో అవే అటు ఇటు అలా సింపుల్గా పెట్టేశాను. ఆ తర్వాత లాస్ట్ టైం మీకు చూపించా కదా, నేను పూర్ణ మార్కెట్కి వెళ్ళి అమ్మవారివి చేతులు కాళ్ళు తీసుకున్నానని. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి తీసుకోవాలి తీసుకోవాలి అని చెప్పి, ప్రైస్ కుదరలేదు. ఒక్కొక్కరు 1000 రూపీస్, 800, 900 అలా చెప్పారు. ఈసారి మాత్రం నాకు 550కే వచ్చింది. వాళ్ళు 550యే చెప్పారు, నేను 550కే తీసుకున్నాను, అసలు ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు. ఇలాంటివన్నీ కూడా మనం ముందుగా ప్లాన్ చేసుకుంటే కొంచెం తగ్గుతాయండి ప్రైజు. మనం పండగ ముందు రోజు కనుక షాపింగ్ చేస్తే, అదే పండగ ముందు రోజు ఒక 2 రోజుల ముందు అలా చేసామనుకోండి, అసలు రేట్లు చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. సో 550 నాకైతే కొంచెం మేలనే అనిపించిందిలేండి. సో అయితే తీసుకున్నాను. తీసేసుకొని ఇదిగోండి ఇంక ఇలా ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనం ఎంత శారీ డ్రేప్ చేసినా సరే చేతులు కాళ్ళు అన్నీ ఉంటేనే కదా కంప్లీట్ రూపంలాగా ఉంటుంది. సో ఇంకా ఈ ఇయర్ కుదిరిందనమాట. ఇంక ఇలా పెట్టేసి సేఫ్టీ పిన్స్ తోటి ఇలా పెట్టేశాను. కానీ నాకు చాలా నిండుగా అనిపించిందండి అమ్మవారు మాత్రం. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు చెప్పండి. ఇంక ఈ శారీ కూడా లాస్ట్ టైం తీసుకున్నాను కదా, yellow sari, green sari, mehndi green colour, 3 saris. So అందులో ఇది ఒకటి అనమాట. అమ్మవారికి గ్రీన్ కట్టాను, ఎందుకంటే వెనకాల ఎల్లో వచ్చింది కదా బ్యాక్ డ్రాప్. ఆ తర్వాత అటు ఇటు కొంచెం డార్క్ గ్రీన్ మొక్కలన్నీ పెడతా ఉన్నాను కదా, అందుకని అమ్మవారికి లైట్ గ్రీన్ శారీ అయితే కట్టేశాను అనమాట. అయితే నైటే శారీ డ్రేపింగ్ డెకరేషన్ అంతా చేసేసా. ఏమైందంటే పవర్ పోయింది. ఇంకా చాలా లేట్గా ఇచ్చారు. నేను నిద్రపోయింది దాదాపు 12, 12:30 అలా అయిపోయిందనమాట. ఇంక సరే ఇంక పడుకొని ఉదయం లేచి చేసుకుందాంలే అని చెప్పి మళ్ళీ ఉదయం లేచి మళ్ళీ స్నానం అది చేసేసి హాల్ అంతా ఇంకొకసారి మళ్ళీ మాప్ అది పెట్టేసి, అప్పుడు మళ్ళీ ఈ టీపాయ్ మీద ఉన్న అమ్మవారి విగ్రహం మళ్ళీ ఇంకొక టీపాయ్ మీదకైతే మార్చాను. హైటు సరిపోవట్లా. ఇప్పుడు చూడండి అమ్మవారికి అటు ఇటు వచ్చాయి కదా ఫ్లవర్స్, లోటస్. సో ఇందాక ఏంటంటే కొంచెం హైట్ అయిపోయింది.
డిజైన్ కనిపించట్లేదు అని చెప్పి మళ్ళీ అదంతా మార్చాను అనమాట. సో డబల్ పని అయిపోయింది నాకు. నైటే కనుక పవర్ పోకుండా ఉండుంటే చేసేసేదాన్నే. నైట్ పవర్ పోయింది, పనులన్నీ అలా కొంచెం పెండింగ్ పడిపోయాయి చీకట్లో. అది కాకుండా కొంచెం అలసిపోయానని చెప్పి ఇంక నిద్రపోయాను అనమాట 12:30 ఆ టైంకి. ఇంకా 4కి లేచాను. 4కి లేచి ఇంకొక వైపు అమ్మవారి డెకరేషను, ఒకవైపు ఏమో ఇక్కడ నిద్ర లేవగానే ఇంకా స్నానం చేసేసి ఇవన్నీ నానబెట్టేశానండి. అంటే శనగలు, మినప్పప్పు, బూరెల కోసం మినప్పప్పు, అలాగే గారెల కోసం మినప్పప్పు, ఇంకా పులిహోర కోసం రైస్ నానబెట్టేశాను. ఇంకా బూరెల్లోకి శనగపప్పు, మనం శనగపప్పు బూరెలు చేశాను ఇవాళ. సో ఫస్టే కుక్కర్లో అయితే పెట్టేశాను అనమాట. అంటే ఒకవైపు ఇవన్నీ నానబెట్టేసి ఆ తర్వాత అమ్మవారికి ఇంకా డెకరేషన్ పెండింగ్ పడింది కదా, సో అవన్నీ కూడా చూసుకుంటా ఉన్నాను. సో నైట్ పవర్ పోవడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయిందండి నాకైతే మాత్రం. ఆ తర్వాత ఇంకా ఆ డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. అమ్మవారి దగ్గర అన్నీ పెట్టాల్సినవి, పూజకి కావాల్సినవన్నీ అక్కడ సర్దేశాను అనమాట. వచ్చి ఇంక ఇక్కడేమో ఫస్ట్ పరమాన్నం చేద్దామని చెప్పేసి స్టవ్ మీద పాలు పెట్టాను. పులిహోర కోసం రైస్ పెట్టేశాను. అవైతే ఉడుకుతూ ఉన్నాయి. అవి ఉడికే లోపల ఇంక ఇక్కడ దేవుడి దగ్గర పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ దేవుడి దగ్గర ఎప్పుడు చేసుకునే పూజ అయితే చేసేసాను. ఇంకా ఆ తర్వాత పూజ చేసుకునే లోపల ఇంక ఇక్కడైతే అన్నము ఉడికిపోయింది. అంటే పాలల్లో పాలు పొంగిన తర్వాత రైస్ అయితే వేసేసా. ఇంక ఇది పరమాన్నం అనమాట. పరమాన్నంలో ఇంకా పెసరపప్పు అయితే ఏం వేయలేదు. ఎలాగో శనగపప్పు ఉడకపెట్టుకున్నాను కదా బూరెల కోసము, సో కొంచెం శనగపప్పు అయితే వేసాను అనమాట ఈ పరమాన్నంలో. తింటూ ఉంటే అప్పుడప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. సో బెల్లం కూడా అంతా వేసేసి మూత పెట్టేశాను. ఆ తర్వాత పులిహోర పులుసు యాక్చువల్గా నా దగ్గర ఉంది, చేసి పెట్టుకొని ఉంటాను కదా, అయితే అది కలపకూడదు కాబట్టి ఫ్రెష్గా మళ్ళీ చేశాను అనమాట. చాలా కొంచెమే చేశాను, చూసారు కదా చిన్న కప్లో, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది ఎందుకులే అని చెప్పేసి చాలా కొంచెమే చేసేసాను. కానీ చాలా రుచిగా వచ్చాయండి పులిహోర కానీ పరమాన్నం కానీ. మనం టేస్ట్ చూడకుండా చేసినవే చెప్పాలంటే చాలా మంచిగా కుదురుతాయి అన్నమాట. ఒక్కొక్కసారి మనం అన్నీ టేస్ట్ చేసి వండుతామా, దానికంటే కూడా టేస్ట్ చేయకుండా అమ్మవారికి పెట్టాలి అని చెప్పి చేస్తాను చూడండి, ఆ రోజే వంటలన్నీ చాలా బాగా వస్తాయి. సో మా ఇంట్లో ఇవాళ అన్ని వంటలు చాలా బాగా వచ్చాయి. అన్నీ స్వీట్ అంతా సరిపోయింది, పులిహోర చాలా బాగుంది. ఇంకా ఇవాళ అయితే 5 రకాలే పెట్టాను, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ నైవేద్యాలు చేసినా సరే వేస్ట్ అయిపోతాయి, పిల్లలు తినట్లేదు అని చెప్పేసి ఇంక చాలా కొంచెమే చేశాను అనమాట. ఇదిగోండి ఇది బూరెలకి లోపల పూర్ణము. నేనైతే మిక్సీ చేసేస్తాను. పప్పుని బెల్లాన్ని కలిపి కొంచెం కొంచెం పప్పు కొంచెం బెల్లం వేసి మిక్సీలో తిప్పేసి ఆ తర్వాత దాంతో బూరెలు అయితే వేసా. కాకపోతే ఇంకా వీడియో క్లిప్పింగ్స్ మిస్ అయిపోయాయి. ఆ బూరెలు గారెలు అవన్నీ కాల్చేసాను అనమాట. ఆ తర్వాత ముందే రైస్ ఉడకబెట్టేసాను కాబట్టి రైస్ చల్లారిపోయింది. ఇంకా పులిహోర పులుసు అంతా కలిపేశాను. శనగలు కొన్ని శనగలేమో పచ్చివి పెట్టాను వాయనానికి, కొన్ని శనగలేమో ఉడకబెట్టేసి పోపు అయితే పెట్టేసా. అప్పుడైతే ఐదు రకాలు అయిపోతాయి కదా, పులిహోర, పరమాన్నం, బూరెలు, గారెలు, శనగలు, మొత్తం 5 రకాలు. మామూలుగా అయితే ఒక్కోసారి 9 రకాలు కూడా పెడతాను. కాకపోతే ఇంకా ఎందుకులే అని చెప్పి, అంటే మనం వేస్ట్ చేయకూడదు కదా, ఎక్కువ ఎక్కువ వండినా తిన్నప్పుడు వేస్ట్ అయిపోతాయి. అందుకే ఈసారి 5 రకాలే పెట్టాను అనమాట. ఫ్రూట్స్ కూడా అంతే 5 రకాలే పెట్టాను. పువ్వులు ఒక 3 రకాలు పెట్టాను. చామంతి పూలు, రోజా పూలు, 2 రకాల రోజా పూలును, ఒక రకం చామంతి పూలు. ఇంకా అలాగే ఇంకా అన్నీ నైవేద్యాలన్నీ చేసేసి ఈ టేబుల్ మీద అన్నీ పెట్టేసి ఏంటంటే ఇంక ఇవన్నీ కూడా మళ్ళీ డిష్ వాషర్లో పెట్టకుండా ఇంక ఇవన్నీ కూడా తోమేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ కొంచెం పెద్ద గిన్నెలు కదా, తాంబూలం ప్లేట్ కానీ కుక్కర్ కానీ అవన్నీ కూడా నేనే కడిగేస్తే ఇంకా షింక్లో సామాన్లు లేకుండా ఉంటాయి. ఒక్కసారి పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ వంటగదిలోకి వచ్చి వంట చేయాలంటే చాలా చిరాకు వస్తుంది. ఎందుకంటే మనం అప్పటికే చాలా అలసిపోతాం కదా. అందుకని పూజ కంటే ముందు నేను వంట అయిపోయింది అనుకోండి, వంటకి పడిన గిన్నెలన్నీ కూడా కడిగేస్తా. కడిగేసి మొత్తం కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేస్తా. క్లీన్ చేసేసి టేబుల్ మీద నైవేద్యాలన్నీ ఇలా సర్దేస్తానమాట. ఒక్కసారి మొత్తం అంతా క్లీన్ అయిపోతే మనకి ఇక్కడ అంటే ప్రశాంతంగా ఉంటుంది, వంటగది ప్రశాంతంగా ఉంది. ఆ తర్వాత ఇక్కడ పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసేసా, నార్మల్గా పూజ చేసేసుకున్నా. సో ఇంక ఇప్పుడు నేను రెడీ అవుతాను అనమాట. ఎప్పుడు ఇలాగే చేస్తా, అప్పుడైతేనే నేను పూజ ప్రశాంతంగా చేసుకోగలను. ఇల్లంతా మెస్సీ మెస్సీగా ఉందంటే నాకు పూజ కూడా ఎందుకో చేయబుద్ధి అవ్వదు. అక్కడంతా కొంచెం చిరాకు చిరాకుగా ఉంది, ముందు అవన్నీ చేయాలి అని. కాకపోతే బెడ్రూమ్లో బెడ్స్ అవన్నీ ఇప్పుడు నేను పూజ చేయాలి కాబట్టి అవి ముట్టుకోలేదు, మా వారే అవన్నీ సర్దేశారనమాట ఉదయాన్నే. ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటే అవి ఎంత సర్దినా అంతే కదా, అలాగే ఉంటాయి. సో ఇంక నేను కూడా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ శారీ, ఎల్లో శారీ, అప్పుడు మీకు చూపించాను కదా పోచంపల్లి శారీ అని చెప్పి. సో అదైతే కట్టేసుకొని ఇంక ఇలా రెడీ అయిపోయాను. బ్లౌజ్ అయితే దీని మీద కాదు, బ్లౌజ్ దీని మీద స్టిచ్చింగ్ చేయించుకోలేదు, అంటే లేదు యాక్చువల్గా రాలేదు బ్లౌజు. సరే అని చెప్పి వేరే బ్లౌజ్ ఉంటే అది వేసుకున్నా. అయితే ఎందుకు చెప్తున్నానంటే ఆ కొత్త శారీ పాత బ్లౌజు వేసుకోవచ్చా అక్క అని, అట్లా ఏం లేదండి, ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. యాక్చువల్గా పూజ చేసేటప్పుడు కొత్త చీర కట్టుకోవాలనే ఏం లేదు, మనం ఆల్రెడీ వాడిన చీర కూడా వాష్ చేసి మళ్ళీ కట్టుకోవచ్చు ఎంచక్కాన. కాకపోతే ఇంకా నేను తీసుకున్నాను కాబట్టి, కొత్త శారీ ఉంది కాబట్టి కట్టుకున్నాను అంతే. ఎందుకంటే కామెంట్స్లో నన్ను అడిగారు, అందుకే చెప్తున్నా.
ఇంక ఇక్కడైతే నేను కలశం పెట్టుకుంటా ఉన్నానండి. ఇదిగోండి పీటలు ముందు రోజే నీట్గా కడిగేశాను. ఇప్పుడు జస్ట్ అలా కొంచెం వాటర్ చిలకరించి క్లాత్తో తుడిచేసి పద్మం ముగ్గేసి తర్వాత పసుపు కుంకుమ పెట్టేశాను. తర్వాత గిన్నెలో బియ్యం తీసుకొని కొత్త బియ్యము, ఆ తర్వాత కలశం చెంబు అయితే పెడుతున్నా. కలశంలో నేనైతే వాటర్ వేసుకొని, అంటే చెంబు నిండుగా వాటర్ తెచ్చుకొని అందులో పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, తర్వాత ఒక చామంతి పువ్వు, ఏదైనా వెండి కాయిన్ కానీ రాగి కాయిన్ కానీ వేస్తాను. ఆ తర్వాత ఇదిగోండి కొబ్బరికాయ పెట్టేసి తమలపాకులు పెట్టా. మామూలుగా అయితే మనం మామిడాకులు పెడతాం కదా, సో మామిడాకులు ఏంటంటే మా వారు అన్నీ గుమ్మానికి కట్టేశారు.
ఇంకా సరేలే అని చెప్పి తమలపాకులతోటి ఇలా పెట్టా. ఏవైనా పెట్టొచ్చు, రెండిట్లో ఏదైనా పెట్టొచ్చు, తమలపాకులైనా మామిడాకులైనా అనమాట. సో అలా పెట్టేసి సో ఫైనల్గా కలశం రెడీ చేసేసుకున్నా. ఇంకా ఈ లోపల మా పెద్దోడికి చెప్పాను అనమాట, తాంబూలాలు ఇలా రెడీ చేయమ్మా అని ఒకటి చూపించా. బ్లౌజులు, అరటిపళ్ళు, ఆకు ఒక్క అన్నీ అక్కడ వాడికి ఇచ్చేసి నువ్వు సర్దరా అని చెప్పాను అనమాట. అయితే వాడు ఎంచక్కా పెడతా ఉన్నాడు చూడండి, మా వారు వీడియో తీస్తూ ఉన్నారు. నీట్గా పెట్టాడండి ఒక్కొక్క ప్లేటు. సో డీమార్ట్లో తీసుకున్నాను రిటర్న్ గిఫ్ట్స్. ఆ ప్లేట్స్ బాగున్నాయి అనమాట, 50 రూపీస్ ప్లేట్స్ చూపించాయి కదా మీకు. సో ఆ ప్లేట్స్లో ఇలా ఒక జాకెట్ పీసు, అరటిపళ్ళు, ఆకు ఒక్క, ఒక పువ్వు ఇలా పెట్టరా అని చెప్పి చెప్పారనమాట. వాడు ఎంచక్క అలాగే పెడతా ఉన్నాడు. ఆడపిల్ల లేని లోటు తీరుస్తున్నాడు అనమాట నాకు మా పెద్దోడు. ఎప్పుడూ అంతేలేండి, పెద్దోడు ఎప్పుడూ నాకు హెల్ప్ చేస్తాడు, ఈ విషయంలోనే అని కాదు, ఎప్పుడైనా సరే అడుగుతూనే ఉంటాడు, అమ్మ ఏమైనా హెల్ప్ చేయాలా, అమ్మ ఏమైనా హెల్ప్ చేయాలా నీకు అని చెప్పేసి. సో అది ఇంకా అలా అవన్నీ పెట్టాడు అనమాట. ఇంక ఇక్కడేమో నేను పూజ చేసుకుంటున్నానండి. ఫస్ట్ దీపారాధన చేసుకొని వినాయకుడు పూజ చేసుకుంటాను అనమాట. హారతి అంటే అగరబత్తీలు, ధూపము, తర్వాత ఇలా హారతి నైవేద్యము అన్నీ పెట్టేసి శుక్లాంబరధరం అవన్నీ చెప్పేసుకొని ఫస్ట్ వినాయకుడి పూజ అయితే చేసేసుకున్నా. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి కూడా నామాలు కొన్ని చదువుకొని ఆ తర్వాత లక్ష్మీదేవి పూజ అయితే చేసుకుంటాను. సో ఎవరికైనా సరే భార్యలకి ఎంతైనా వాళ్ళ హస్బెండ్ని పొగిడితేనే కదండి ఆనందం. సో అందుకే ఫస్ట్ నేను అమ్మవారి పూజ కంటే కూడా స్వామివారి పూజ చేసుకొని తర్వాత అమ్మవారి పూజ అయితే చేస్తాను. సో ఇంక ఇక్కడైతే 108 అష్టోత్తరాలు ఉంటాయి కదా, సో అష్టోత్తరాలు చదువుకొని పువ్వులు 108 పువ్వులతోటి అమ్మవారికి అర్చన చేసుకున్నాను. ఫస్ట్ అయితే మాత్రం లక్ష్మీ స్తోత్రం చెప్పుకొని అమ్మవారిని కలశంలోకి ఆవాహనం చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా హారతి, అదే మనం ధూపం ఇస్తున్నాను. తర్వాత 108 పువ్వులతోటి అర్చన చేసుకున్నాను. తర్వాత కనకధార స్తోత్రం చదువుకొని తర్వాత కథ విన్నాను. కథ నేను ఎప్పుడూ చదవనండి, నాకు అలవాటు ఏంటంటే టీవీలో పెట్టుకొని వినడమే అలవాటు అనమాట. సో టీవీలో పెట్టేసుకొని కథ వినిన తర్వాత తోరం 9 పువ్వులతోటి 9 ముళ్ళేసి తోరం కడతాం కదా, సో తోరం తయారు చేసుకొని 2 తోరాలు అయితే చేసుకున్నాను. ఒకటి అమ్మవారికి కట్టాను, ఒకటేమో నేను కట్టుకుంటున్నాను. సో నాకు ఇవాళ మా వారికి హాలిడే అనమాట, ఎప్పుడు హాలిడే ఇవ్వరు. సో ఈసారి హాలిడే ఇచ్చారు, అబ్బా పోనీలే అని చెప్పేసి నాకు కొంచెం తోడుగా ఉంటారు కదా మెయిన్గా వీడియో తీయడానికి. ఎందుకంటే ఒక్కసారి పూజలో కూర్చున్నప్పుడు ఇంకా నేను లెగను, అప్పుడు వీడియో తీయాలి అంటే కష్టము. సో ప్రతి సంవత్సరం మా పెద్దోడు హెల్ప్ చేస్తాడు. సో ఈ ఇయర్ మా వారు ఉన్నారు కాబట్టి నాకు కొంచెం ఫ్రీ అయిందనమాట, టెన్షన్ లేకుండా. మా వారికి అయితే తెలుసు కదా ఎలా తీయాలో వీడియో, పాపం పెద్దోడికి తెలియదు, ప్రతి సంవత్సరం పాపం ఇబ్బంది పడేవాడు వాడైతే. సో ఫైనల్గా ఇంకా తోరం మా వారైతే కట్టేశారు. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి తర్వాత హారతి అయితే ఇచ్చేస్తున్నా. నైవేద్యాలు అయితే 5 రకాలు పెట్టాను కదా. సో ఇదిగోండి పళ్ళన్నీ ఒకవైపు పెట్టేశాను, చామంతి పూలు, ఆ తర్వాత అన్నీ కూడా అలా ప్లేట్లో సర్దా. నాకైతే ఎందుకో మొక్కల మధ్యలో అమ్మవారు మాత్రం చాలా బాగా అనిపించారండి. అసలు ఎంతైనా న్యాచురల్ ఫ్లవర్స్, న్యాచురల్ మొక్కలు. ఎప్పుడంటే రాజమండ్రిలో ఉన్నప్పుడు కూడా నేను అరిటాకులు అంటే క్లాత్ కాకుండా డైరెక్ట్గా అరిటాకులతోటే చేశాను అనమాట డెకరేషను. అప్పుడు కూడా చాలా కలగా అనిపించారు. సో ఇప్పుడు వెనకాల ఎంత క్లాత్ అయినా సరే చుట్టూ ఇట్లా చాలా ఫ్రెష్గా ఉన్న మొక్కలు కదా, మొక్కల మధ్యలో అమ్మవారు ఎంత పచ్చగా ఉన్నారో నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత నైట్ పవర్ పోయింది కదా, కొంచెం బాధ వేసింది. అంటే ఫైనల్ లుక్ ఎలా వచ్చింది చూద్దామంటే ఇంక నాకు అవ్వలేదన్నమాట. ఇంక ఉదయాన్నే ఇలా లేచి నిద్ర లేచి చూడగానే నాకు చాలా ఆనందంగా అనిపించింది. సో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అంటే అమ్మవారు ఎలా ఉంది అని చెప్పేసి. సో ఇంక ఇక్కడేమో ఫైనల్గా హారతి అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. సో ఫైనల్గా నా పూజ అయితే ఇలా అయిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అంతా చాలా బాగా జరిగింది. మెయిన్గా మా వారు కూడా ఉండేసరికి ఇంకొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే నలుగురం కలిసి ఏ పూజ అయినా సరే అంతే, వినాయక చవితి, దసరా ఇట్లా ఏ పండగ అయినా సరే అందరం కలిసే చేసుకుంటాం. ఒక్కొక్కసారి వరలక్ష్మి వ్రతానికి మా వారు ఉండరు. సో అప్పుడు ఏంటంటే కొంచెం బాధ అనిపిస్తుంది, అంటే ఉంటే బాగుండు కదా అని చెప్పి. సో ఇవాళ ఉన్నారు కదా, కొంచెం హ్యాపీగా అనిపించింది. సో ఫైనల్గా మా వారి అంటే మగవాళ్ళ మూమెంట్ అనమాట. సో ఒక్క వరలక్ష్మి వ్రతం రోజు ఖచ్చితంగా కాలు పట్టుకుంటారు ఎవరైనా సరే. సో ఇంకా అదే నవ్వుతూ ఉన్నాను అనమాట మా వారికి, ఇదిగో రా అక్షంతలేదు కాలు పట్టుకుంటానంటే నవ్వుతున్నారు. ఏమని ఆశీర్వదించావంటే నువ్వు హ్యాపీగా ఉండు, నన్ను హ్యాపీగా ఉంచు అని చెప్పేసి అంటున్నారు అనమాట. ఇంకా అలాగా అక్షింతలు అవి ఫస్ట్ మా వారి దగ్గర వేయించుకొని ఇంకా తాంబూలాలన్నీ కూడా ఇలా ప్లేట్లో పెట్టేశాను కదా. అమ్మవారి దగ్గర ఇందాక వాయనానికి శనగలు పెట్టాను, నానబెట్టిన శనగలు అవి ఇంకా ప్లేట్స్లో పెట్టేస్తున్నా. యాక్చువల్గా కవర్స్ తెమ్మని చెప్పాను, చిన్నవి మర్చిపోయారు. ఇంక సరేలే అని చెప్పి ఇంకా ప్లేట్స్లోనే పక్కన ఇలా పెట్టేస్తూ ఉన్నాను అనమాట.
లాస్ట్ ఇయర్ కూడా ఫస్ట్ వచ్చిన వాళ్ళకి శనగలు మర్చిపోయాను, అందుకే ఈసారి ముందుగానే శనగలన్నీ ప్లేట్లో పెట్టేశాను. ఇంకా పిన్ని వాళ్ళని వాళ్ళందరినీ కూడా వెళ్ళి తాంబూలాలకు పిలిచేసి వచ్చాను అనమాట. ఒక 11 మంది అనుకున్నాను కానీ ఎక్కువే ఇచ్చాను, అంటే పిల్లలకి ఇంకా అలా కౌంట్ చేసుకుంటే ఫస్ట్ 5 మంది కౌంట్, ఆ తర్వాత ఎంతమందికి ఇచ్చుకున్నా మనకి ఏం కాదు కదా. సో అది నేనైతే ఫస్ట్ 11 మెంబర్స్కి అనుకున్నాను కానీ కొంచెం ఎక్కువే అయ్యారు, ఒక 13 మెంబర్స్ 14 మెంబర్స్ అలా అయినట్టున్నారు. ఇంక అందరికీ మెయిన్గా ఈ బుడ్డి కిందింటి పాప అనమాట. తను అలా పిల్లల్ని వాళ్ళ అంటే ఇద్దరు పిల్లలు తనకి, ఇద్దరు ఆడపిల్లలే. సో ఇంకొక పాప వచ్చేసి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ పాప అనమాట. మొత్తం ముగ్గురు ఆడపిల్లల్ని తీసుకొని వచ్చింది. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో తను అలా పిల్లల్ని తీసుకొని రాగానే.
అందుకే ఇంకా పాపకు కూడా కాళ్ళకి పసుపు అది రాసి బొట్టు అది పెట్టి తాంబూలం అయితే ఇచ్చాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అలా మామూలుగా దానికి నేనంటే భయము ఏంటంటే మేడ మీదకి వచ్చి మొక్కలు ఉంటాయి కదా మెట్ల మీద, మొక్కలు గిల్లేస్తుంది అనమాట. నేను అరుస్తానని చెప్పి మామూలుగా రాదు నా దగ్గరికి, భయం. ఎలాగో ఇవాళ వచ్చింది, నవ్వుతూ ఉంది. మామూలుగా అయితే పారిపోద్ది. సరే అని చెప్పి ఇంకా తాంబూలం అయితే ఇచ్చి ఇదిగోండి బూరెలు చేశాను. ఎక్కువ చేయలేదండి బూరెలు, ఏంటంటే రేపు శ్రావణి వాళ్ళు వస్తారండి, అంటే ఏమంటారు రాఖీ పండక్కి. సో అప్పుడు వేసుకుందాంలే అని చెప్పేసి ఆ బూరెల పిండి ఉంటుంది కదా పూర్ణం, సో అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసా. ఎందుకంటే అస్సలు తినరు మా వాళ్ళు ఇంట్లో స్వీట్ అంటే, మెయిన్గా ఈ నైవేద్యాలు ప్రసాదాలు అంటే అసలే తినరు. అందుకే ఫస్ట్ ఒక 9, 11 అలా వేసాను అంతే. ఇంకా అవి కూడా వచ్చిన వాళ్ళకే పెట్టేశాను. మా వాళ్ళేమో ఒక్కొక్కటి తిన్నట్టున్నారు అంతే. ఇంకా అవన్నీ కూడా పెట్టేసి వాళ్ళందరికీ ఫస్ట్ ఒక 5 మందికి అయితే తాంబూలం ఇచ్చాను. తర్వాత ఇంకొకళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారు కదా. సో ఇంక ఇక్కడైతే నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు కదా, సో నన్ను తాంబూలాలకు పిలిచిన వాళ్ళ దగ్గరికి, అంటే సిరి గారు
సిరి గారు వాళ్ళ ఇంటికైతే వచ్చాయన్నమాట. ఇంకా మా వారు నన్ను దిగబెట్టేసి తనైతే వెళ్ళిపోయారు. ఇంక ఇక్కడ తాంబూలం తీసుకొని ఇక్కడి నుంచి మళ్ళీ మేము మా ఇంటికైతే వెళ్ళాము. ఇంక ఇక్కడ భాను, నేను, సిరి గారు, సిరి గారు అంటే ఫుల్ పేరు శిరీష అనమాట తన పేరు. సో శిరీష గారు నేను కలిసి తర్వాత ఇంకొకరిని పరిచయం చేశారు శ్రీదేవి గారు అని చెప్పి. సో వాళ్ళు మేమందరం కలిసి మళ్ళీ మా ఇంటికైతే వెళ్ళాను, అంటే వాళ్ళకి తాంబూలం ఇవ్వడానికి. ఇక్కడ చూసారా శిరీష గారు ఎంత బాగా అమ్మవారికి శారీ డ్రేప్ చేశారో. అంటే అది విగ్రహము, అమ్మవారి విగ్రహం తీసుకున్నారు. అమ్మవారి విగ్రహానికి కొత్త శారీ ఇలా డ్రేప్ చేశారనమాట. బాగుంది కదా. సో ఇంకా అలా ఇప్పుడు ఇవాళ ఎవరింటికి వెళ్ళినా సరే అందరి ఇంట్లో అమ్మవారు ఎంత కలగా ఉంటారో, చాలా అందరూ కూడా చాలా బాగా, అంటే వాళ్ళు రెడీ అవ్వడం కంటే కూడా ఎక్కువ అమ్మవారిని రెడీ చేయడం మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. ఈరోజు అందరూ నేను వెళ్ళిన తాంబూలం తీసుకున్న అందరి ఇంట్లో అమ్మవారు చాలా చక్కగా ఉన్నారండి, ప్రతి ఒక్కళ్ళు బాగా చేశారు. సో ఇంక అక్కడి నుంచి మా ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసి ఇంక అందరికీ నేనైతే తాంబూలం ఇస్తా ఉన్నా. అక్కడ రెడ్ శారీ కట్టుకో ఉన్నారు కదా, సో తను వచ్చేసి గారు అనమాట.
శ్రీదేవి
తను వచ్చేసి వాళ్ళ సిస్టర్ మన ఫాలోవర్ అంట, నెల్లూరులో ఉంటారు.
నెల్లూరు నుంచి ఒకసారి సిరి గారిని చూసి వాళ్ళ అక్కకి చెప్పారంట. సో ఇంకా అలా పరిచయం అయ్యింది. ఇప్పుడు తాంబూలానికి వెళ్తే నాకు కూడా పిలిచి తాంబూలం అయితే ఇచ్చారు. ఇంక నేను కూడా పిలిచాను. సో ఇంటికైతే వచ్చారు. వాళ్ళ సిస్టర్కి నేనంటే చాలా ఇష్టం అంట, తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుద్దండి అని చెప్పి అన్నారు. కాకపోతే తన పేరు మర్చిపోయాను, సారీ అండి, ఆ పేరు గబుక్కున గుర్తు రాలేదు నాకు. సో ఒకవేళ మీరు కనుక వీడియో చూస్తూ ఉంటే సిస్టర్, నాకు మీ పేరుని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరా. సో ఇంక అందరూ అలా వచ్చారు. ఇంక అందరికీ తాంబూలం అయితే ఇచ్చేసి చాలాసేపు కూర్చొని అయితే మాట్లాడుకున్నాం అనమాట. నేను చేసిన ప్రసాదాలు అవన్నీ పెట్టాను, బాగున్నాయండి, చాలా బాగున్నాయని చెప్పారు. మీరు వంటలు మాత్రం చాలా ఈజీగా సులువుగా చేసేస్తారని చెప్పి ఇంకా అలా పొగుడుతూ ఉన్నాను. నాకు చాలా ఆనందంగా అనిపించింది, ఎందుకంటే నన్ను పొగిడే కంటే కూడా నాకు నా వంటను పొగిడితే చాలా ఇష్టం. సో ఇంకా అలా అవి పెట్టి కూర్చొని కొంతసేపు మాట్లాడుకొని తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోయారనమాట వాళ్ళు కూడా. సో అలా గడిచిందండి నా వరలక్ష్మి వ్రతం రోజు. సో మీకు ఎలా చేసుకున్నారు, మీరు ఎలా చేసుకున్నారు పండుగ, మీకు ఆ డే ఎలా గడిచింది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.